అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో నిన్న నేను ఫంక్షన్ పోయొచ్చాను కాబట్టి వాట్సాప్స్ లేకపోతే వీడియోస్, కలెక్షను, లైవ్ లేదు. మెయిన్గా అసలు ఎన్ని రోజులు అయినట్టుగా అనిపిస్తుంది. ఇంకా ఈ రోజు అయితే స్టాక్ ఫుల్గా వచ్చేసింది. ఆల్రెడీ అన్నీ ఓపెన్ చేసేసాం, ఇది ఒక్కటి మాత్రమే ఉంచేసానండి. ఇందులో కొంచెం కొత్త కలెక్షన్ ఉంది, సో అందుకోసమే ఇది ఒక్కటైతే ఉంచేసాను. ఎంత బుద్ధిమంతుడిగా పనిచేస్తున్నాడో, జస్ట్ వీడియో కోసమే. వీడియో అయిపోయింది అంటే కనీసం మళ్ళీ కనిపించను కూడా కనిపించడు కనీసం. అసలు ఎక్కడున్నాడు ఏంటి. ఇంకా ఇప్పుడు కొన్ని పార్సల్స్ వేసుకెళ్ళినా అన్ని పార్సల్స్ వేసుకెళ్ళినా కానీ సాయంత్రం దాకా రాడు మళ్ళా కదా. సో ఓపెనింగ్ వీడియో అయితే చేస్తున్నాను, అది తీసుకున్నాను.
డబ్బులు ఇవ్వాలి. అక్క ఇచ్చేసా.
Two fifty.
ఒక్కదాన్ని కష్టపడుతుంటే ఇద్దరు కూర్చొని చూస్తున్నారు. కనీసం అది ఓపెన్ చేస్తాను, కట్ చేస్తాను, ఏమైనా.
నేను వీడియో తీస్తున్నమ్మా. ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టాను స్టాండ్.
నిజమండి బాబు, ఎలా పెట్టారండి ఇది parcel?
Video video తీస్తున్నా, ఆడ పెడదాం అనుకున్నాను.
జోలో జోలో పెట్టుకుంటున్నాడు.
జేబులో పెట్టుకుంటున్నాడు. ఈ నెల సాలి కట్
నేను కట్ చేయను అయితే.
అయిపోయిన తర్వాత
నేను ఏదో శాలరీ
ఎలా సాలి రెండు వందల యాభై కట్.
రెండు వందల యాభై అక్క.
నేనైతే ఇచ్చేసానండి, మళ్ళీ మీకు కంప్లైంట్ చేస్తే ఛాన్సెస్ ఉంటాయి.
తీయరా నేను దీన్ని?
పార్సల్ ఎలా పెట్టారు
నేను కరెక్టే పెట్టిన ఇందాకనే. అట్లా కాదురా, తిప్పి పెట్టాను అన్నాడు.
ఎవరు?
మోయ మోయ
ఇలా కూడా ఎవరైనా పార్సల్ ఓపెన్ చేస్తారా చెప్పండి?
నీతోటైతే కాదు.
కట్ చేయాలి సరే ముఖంతా.
ఇది కొంచెం
ఏ కింద పడుతుంది.
ఉంచునా?
మీకు బోర్ వస్తుంది, నాకు బోర్ వస్తుంది. ఈసారి డైలీ ఓపెనింగ్ వీడియోలో అయితే ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ శారీ, ఎవరో సిక్స్ ఫిఫ్టీ అనుకొని కొంచెం మిస్టేక్ అయ్యారంట. సెవెన్ ఫిఫ్టీ శారీ కంటిన్యూస్గా ఇంకా సేల్ అయిపోతున్న శారీ అని చెప్తాను. Pink and grey colour combination. నిజంగా ఎంత స్టాక్ వచ్చిందో అసలు కౌంటింగ్ మనకే చేయాలి అంటే లేదు. పళ్ళు, శారీ, బార్డరు, ఇది సేమ్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. సెవెన్ ఫిఫ్టీ శారీ. మా ఆయన ఎక్స్ప్రెషన్ ఏంటంటే ఎప్పుడు మళ్ళీ ఇదే శారీ తోటి తీస్తున్నా పది పదిహేను రోజుల నుంచి, అంతేనా? అవునా మేడం? మీరు సార్ గారు మీరు తల ఊపితే మాకు కనిపించదు. అండ్ ఇంకొకటి ఈ శారీ ఇంకా కొంచెం ఎక్స్ట్రా. ఇంకా పర్పుల్లో అయితే కలర్స్ అనేది ఇంకా తగ్గవేమో డిజైన్స్. కంప్లీట్గా పౌల్ డిజైన్, సింగిల్ యూనిఫామ్ అండి. పౌల్ డిజైన్లో కంప్లీట్గా వచ్చింది. వావ్, నిజంగా బ్లౌజ్ కూడా చాలా లెంత్ ఉంది. ఎంత హెవీగా ఉందో చూడండి, మంచిగా ఉంది పౌల్ డిజైన్ క్లియర్గా. త్రిబుల్ నైన్లో సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఈ కలర్ కాంబినేషను శారీ అయితే మనకి ఇలా ఇచ్చారు, బ్లౌజ్ ఇలా ఇచ్చారు చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా ప్యాక్ చేస్తే వేరే శారీలో కూడా ఈ బ్లౌజ్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ ఇది. సేమ్ కళ్యాణి కాటన్ కూడా రీస్టాక్ అవుతూనే ఉంది ఇందులో కలర్స్తో సహా. అండ్ ఇందులో ఇంకొకటి వచ్చేసి ఇది బ్రింజాల్ ఫ్యాబ్రిక్లో కూడా సేమ్ అండి. ఇప్పుడు పింక్లో ఎలా రీస్టాక్ అవుతుందో బ్రింజా బ్రింజాల్లో కూడా అలానే ఉంది. అండ్ శారీ రోజు చూపిస్తున్నాను. అండ్ మన కంప్లీట్గా ఇది పళ్ళు, శారీ, బార్డరు అండ్ బార్డర్లో బ్లౌజ్ సేమ్ బార్డర్ ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే.
ఎంత అది?
Seven fifty pink and గ్రేది seven fifty. And కొత్త ప్యాటర్న్ చూపిస్తాను. ఎప్పుడు బ్రింజాలేనాక కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి అని అనుకునే వాళ్ళకి ఈ శారీ. అండ్ న్యూ ఇయర్కి క్రిస్మస్కి స్పెషల్ శారీ అని చెప్పొచ్చు ఈ శారీ వచ్చేసి.
శ్రీ శ్రీలీల శారీస్.
శ్రీలీల శారీయా, పుష్పలో శ్రీలీల శారీ ఇది.
శ్రీవల్ల.
శ్రీవల్లి శ్రీలీల అది సాంగ్ తీసింది కదా, అదిగో కంప్లీట్.
శ్రీలీల పుష్పలో కూడా ఉన్నది శ్రీలీల. Bag free.
ఇదిగో శారీ అయితే డిజైన్ ఇదే అండి. కింద లేస్ ప్యాటర్న్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద ఫ్లవర్స్లో శారీ ఏంటంటే షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇంకొకటి అది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది షైనింగ్తో వచ్చేసి. అండ్ కంప్లీట్గా శారీ లుక్ అండి ఇదైతే. వావ్, ఎప్పుడు బ్రింజాలే కాకుండా ఇలా కొంచెం లైట్ బేబీ పింక్ అన్ని కలర్స్ వాళ్ళకి ఈజీగా సెట్ అయిపోతుంది శారీ అయితే. ఇది కంప్లీట్గా శారీ. మన దగ్గర పింక్ బ్లౌజెస్కి ఇంకా కొదవే లేదు కదా, సో ఏ బ్లౌజ్తో అయినా ఈజీగా మ్యాచ్ చేయొచ్చు. దీని కాస్ట్ అయితే షార్ట్ వీడియోలో చెప్తాను. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి, ఇందులో కూడా కలర్స్ లేవు. దీని కాస్ట్ అయితే నేను షార్ట్ వీడియో తీస్తాను మళ్ళీ, ఓకేనా. శ్రీలీల శారీస్ అండ్ ఇంకొకటి యూనిఫామ్ ప్యాటర్న్లోనే మంచి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. వావ్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వైజ్గా.
బార్డర్ వస్తుంది. సాఫ్ట్ డోలా సిల్క్ అండి, చాలా బాగుంది. క్లాత్ వైజ్గా కూడా చాలా స్మూత్గా ఉంది. బ్లౌజు ఇది కూడా మనకి సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్. ఇందులో కలర్స్ కూడా లేవు, కలర్ ఆప్షన్స్. ఇంకా చీరల కాటన్ అయితే ఒక ట్రెండింగ్లో ఉన్న శారీస్ అని చెప్పొచ్చు. కాకపోతే మనం సెట్ వైజ్గా తీసుకొచ్చాము, కలర్స్ కాదు, సెట్ వైజ్గా తీసుకొచ్చాను. ఇప్పుడు ప్రజెంట్ చీరల కాటన్ అంటే ఇంకా ఎంత హెవీగా నడుస్తుందో చూడండి. నేనైతే ఈ ఎలిఫెంట్ డిజైన్లో అయితే శారీస్ తీసుకొచ్చాను. చాలా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మనము బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునే దాన్ని బట్టి శారీ లుక్ అనేది ఉంటుందండి. మనకి బార్డర్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. వావ్, ఎక్సలెంట్ ప్యాటర్ను ఇది, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో అయితే కలర్స్ ఉన్నాయి, కలర్స్ తీసుకొచ్చాను. డబల్ షేడ్ డబల్ షేడెడ్లో ఇంకొక శారీ అయితే వావ్ ఎంత బాగుందో చూడండి. ఏ కలర్ ఓపెన్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇది కూడా ఫోర్ కలర్ సెట్స్ వచ్చాయి, ఫోర్ కలర్స్ మాత్రమే వచ్చింది సెట్లో. విస్కో జార్జెట్లో అయితే ఉంది. అండ్ హెవీగా ఈ చెక్స్ డిజైన్ వచ్చేసి బార్డరు చాలా బాగుంది. విస్కో జార్జెట్లో అయితే ఈ డబల్ కలర్ షేడెడ్లో అయితే శారీస్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ ఏ వచ్చిందా ఒకసారి చూసి కంప్లీట్గా శారీ బ్లౌజ్ కూడా మనకి రన్నింగే వచ్చేసింది. కాదు, గ్రీన్ కలర్ వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్ అయితే మనకి రన్నింగ్లోనే వచ్చేసిందండి ఇది. ఓకేనా? ఇందులో ఫోర్ కలర్స్ వచ్చాయి. బ్లౌజ్ బ్లౌజ్ గ్రీన్ వచ్చింది. ఫోర్ కలర్స్ అయితే ఓకే. బాక్స్ ఐటమ్ ఏం పెట్టానో నాకు గుర్తుకులేదు, అదే చూస్తున్నాను. చూస్తా ఏం పెట్టానంటావు. టిష్యూ శారీస్, టిష్యూ శారీస్ అయితే పెట్టాను. ఎలాంటి లేస్ ప్యాటర్న్ లేకుండా ఎంత బాగుందో చూడండి. ఇదిగో బోర్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది. టిష్యూ శారీస్ సూపర్, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా, ఫ్యాబ్రిక్ వైజ్గా అయితే అండ్ బ్లౌజ్ మనకి ఇలా ఫుల్లీ చెక్స్తో వచ్చేసింది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి ఇందులో అయితే. ఓకేనా? ఈ సెట్ వచ్చేసి just eight fifty free shipping అండి. టిష్యూ ఫ్యాబ్రిక్. ఇందులో ఆనియన్ పింక్, మంచి ఎల్లో, లావెండర్ కలర్ ఇలా అయితే స్కై బ్లూ కలరు, కాకపోతే కొంచెం గ్రే కలర్ కాంబినేషన్ అయితే ఉంది.
ఇది స్కై బ్లూ.
ఇది బ్రింజాల్, బ్రింజాల్ షేడింగ్ వస్తుంది. క్యాట్లాగ్ చూస్తున్నారా మీరు? కంప్లీట్గా ఇది కలర్స్ క్లియర్గా నేను షార్ట్ వీడియో తీస్తాను, ఓకేనా? ఇది అండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.